పరిపూర్ణమనగా చలము, ఎరుకనగా ఎరుక మరుపు ఎరిగెటిదన్నా గురుతుగా రెంటిని ఎరిగియు ఎరుగకయుంటేను చాలు ఎరుకుండదన్నా మాట్లాడుటకు ఏమీ లేదన్నా. నిరతము ఈ రీతి నిష్ట చెందిన ఎప్పుడే, నిరతము ఈ రీతి నిష్ట చెందిన ఎప్పుడే మరణ జననములానే మాయా భ్రాంతి దొలగు ఎరుకుండదన్నా మాట్లాడుటకు ఏమీ లేదన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితమైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దలువులలో ఈరోజు మనం 7వ కందార్థం. నాయన శిష్య, పరిపూర్ణమనగా అచలము. పరిపూర్ణము అంటే ఏంటో తెలియజేస్తున్నారు. ఏంటి పరిపూర్ణం అంటే? అచలము అంటే ఏంటి? చలాచలనములుగా ఉన్న ఆత్మ కాదు ఇక్కడ. దానికి అచల లక్షణం ఉన్నది ఆత్మకు కూడా. అది సంకల్పము కలిగిన పిమ్మట చలనంతో వ్యక్తమవుతూ ఉన్నది. సంకల్పము లేక పూర్వం అది అవ్యక్తముగాను ఉన్నది. అది కాదు ఇది. పరిపూర్ణమనగా అచలము, నీ భావనకు అభావమునకు అందనిది ఏదైతే ఉన్నదో అది అచలం. ఎరుకనగా ఎరుక మరపు ఎరిగెటిదన్నా. ఎరుకంటే ఏంటి? తెలివి శరీర జగము అంటే ఏంటి? ఈ సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న ఎరుక, కించిజ్ఞత్వాది గుణములతో ఉన్న మరుపు. ఈ ఎరుకకు తన్మాత్రలు ఉన్నాయి, మరుపుకు తన్మాత్రలు ఉన్నాయి. అయితే ఎరుకకు ఉన్న తన్మాత్రలు ఎలా, మరుపుకు ఉన్న తన్మాత్రలు ఎలా? ఎరుకకు ఉండబడేటువంటి తన్మాత్రలలో మొదటిదైనటువంటి శబ్దము ఏదైతే ఉన్నదో, ఆ శబ్దాన్ని గ్రహించేటువంటి నీవు ఏదైతే ఉన్నదో అది ఎరుక.
ఆ మరుపుకు అదే శబ్దాన్ని ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నదో దేని ద్వారా? కర్ణభేరి ద్వారా. ఆ కర్ణభేరి ఏదైతే ఉన్నదో అది మరపు. అది స్వయం ప్రకాశమైనటువంటిది కాదది. లోపల నీ అంతరంగంగా నీ బాహ్యంగా సర్వాన్ని గ్రహించేటువంటి సత్తా మాత్రమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎరుక. ఎరిగేటిది కూడా ఎరుకే. అందుకే తెలివి శరీర జగంబులు. ఈ దేన్నైతే ఎరుగుతూ ఉన్నామో త్రిపుటి, ఈ చూపు, చూచేటువంటిది, చూడబడేటువంటిది, ఈ మూడు ఎరుకే. అందుకే ఎరుకనగా ఎరుక మరపు ఎరిగెటిదన్నా గురుతుగా రెంటిని ఎరిగియు. ఎరుకని ఎరగాలి, మరపును ఎరగాలి. ఎరుకను ఎరిగితే సరిపోతుంది అనుకుంటే కుదరదు, మరుపును ఎరగాలి. మరుపును ఎరిగితే సరిపోతుందా? చాలదు, ఎరుకను ఎరగాలి. ఎరిగి ఎరిగేటి దానిని ఎరుకను మరుపును రహితం చేసేటువంటి సూచన గురుకరుణతో అందుకోవాలి. అందుకే గురుతుగా రెంటిని ఎరిగియు లక్ష్యముగా ఎరగాలి వాటిని, రెంటిని కూడా. ఎరుగక యుంటేని చాలు, ఎరుగక యుంటేను చాలు, ఎరుకుండా ఎరుగక ఉంటే చాలు ఎరుక ఉండదన్నా అంటున్నారు హనుమంతరాజయోగి సార్వభౌముల వారు. ఎరుగక ఉండటం అంటే ఏంటి? లేనిరకై ఉండటం అంటే ఏదైతే ఎరిగావో ఎరిగిన దానిని ఎరగకుండా ఉండటమే ఇక్కడ ఉన్న మరుగు, అదే కీలు. అప్పుడు ఏమై ఉన్నది? ఇక ఎరుక లేదక్కడ. దేన్నైతే ఎరిగావో ఎరిగిన దానిలో ఇది లేనిదయిందో దానిని ఎరగకుండా ఉంటే చాలు, ఇక ఎరుక లేదు. మాట్లాడుటకు ఏమి లేదన్నా పరిపూర్ణము ఎక్కడుంది? పలుకుట కగునా అన్నారు దీనికి మునుపు కందార్థంలో. ఇక్కడ మాట్లాడుటకు ఏమీ లేదన్నా, ఎందుకు ఏమీ లేదు? ఎరుక లేనప్పుడు మాట్లాడేదే లేదు. ఈ మాట అనేది ఏంటి? ఎరుకే. మాట్లాడినప్పుడు ఏమవుతుంది? అది ఎరుకే అవుతుంది. ఏమీ లేని దానిని ఏమీ లేని దానితో ఎరిగి ఏమీ లేకుండా తనకు తానుగా అది శూన్యమైనప్పుడు, బయలైనప్పుడు ఇకేమున్నది? అయితే అప్పటి వరకు ఈ మాట మాట్లాడాలి, గురువు నోట వినాలి ఈ విచారణ. నిరతము ఈ రీతి నిష్ట చెందిన ఎప్పుడే. ఇది ఎప్పుడు? ఒకప్పుడు ఉండి ఒకప్పుడు దీనిని గురించి మననం చేస్తే కాదు ఇది. నిరతము ఎల్లవేళలా కూడా.
ఈ రీతి నిష్ఠ చెందాలి. నిష్ఠ అంటే ఏంటి ఇక్కడ? ఉనికి, ముగియకుండా ఉండటం. దానికి అంతుండదు ఆ నిష్టకు, ఆ స్థితికి. ఇంకా చెప్పాలంటే అలా దృఢపడినటువంటి ఉనికి కలిగినటువంటి ఘనునికి, ఇక అలా ఉండబడేటువంటి వారికి మరణ జననములనే మాయ భ్రాంతి దొలగు. ఈ మరణ జననములు అనబడేటువంటి మాయ భ్రాంతి ఏదైతే ఉన్నదో, పుట్టాను అనేటువంటి భ్రాంతి, మరణిస్తాను అనేటువంటి భయం, ఇవి తొలగిపోతాయి. సద్గురు కరుణతో, గురుని కరుణామృత దృష్టిచే ఎరిగినటువంటి వారికి ఇక ఎరుక ఉండదు అని మనకు తీర్పు తెలియజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.